హలో దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా మస్తున్నానండి. మీరు బాగుంటే నేను కూడా బాగున్నట్టే. నేనైతే గుడ్డు కూర అయితే నా స్టైల్లో నాకు వచ్చినట్టు గుడ్డు గ్రీన్ ఎగ్ కర్రీ చేశాను. ఎలా చేశాను అనేది చూసేయండి, సరేనా? స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మసాలా దినుసులు చిట్టుపట్లాడినాక ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసేసుకోండి. నాకైతే మస్తు నచ్చిందండి కూర అయితే, జబర్దస్త్ ఉండే. మీరు ఎంతమంది ఎగ్ కూర. ఇక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అవన్నీ వేసుకొని గ్రైండ్ చేసేసుకోండి సన్నగా. కొద్ది వాటర్ వేసేసుకోండి అందులోనే. ఇంకా కాజు కూడా వేసేసుకోండి. మిక్సీ జార్లో ఇంత సాల్ట్, ఇక మిరపకాయలు వేసినాం కాబట్టి ఇంత సాల్ట్ వేసేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత ఇక స్టవ్ ఇక ఉల్లిగడ్డలు కలర్ చేంజ్ అయిన తర్వాత ఇక అందులో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని అంత పసుపు వేసేసుకోండి. పసుపు వేసేసుకున్న తర్వాత కలర్ చేంజ్ అయిపోవాలి. కలర్ చేంజ్ చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇక అందులోనే కారం, సాల్ట్ వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇక అందులో గుడ్లు వేసేసుకోవాలి. ఉడకబెట్టిన గుడ్లు వేసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి ఒక 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి. నాకైతే ఆమ్లెట్ అయితే అస్సలు నచ్చదండి. నాకు ఆమ్లెట్ అనేది అస్సలు నచ్చదు. ఇక ఒకవేళ ఉడకబెట్టుకుంటే గుడ్డు ఉడకబెట్టుకుని తింటా, లేకపోతే అస్సలే తినా. ఇక అందులో గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసేసుకోవాలి మొత్తం. ఇక ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇక అందులో ఇక టమాటా ముక్కలు నాలుగు నాలుగు టమాటాలు తీసుకొని ముక్కలు చేసుకొని వేసేసుకోవాలి, పేస్ట్ చేసేసుకోవాలి. ఇక అదే పేస్ట్ చూసారు కదా, ఆయిల్ పై తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో టమాటా పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇక అది కూడా ఫ్రై చేసేసుకోవాలి 10 నిమిషాల వరకు. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇక మీకు అవసరం ఉంటే వాటర్ వేసుకోండి, లేకపోతే అట్లనే తినండి. మా ఇంట్లో ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి వాటర్ వేసుకొని ఉడకబెట్టుకున్నాం. ఇక 1 గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా ఉడకబెట్టుకున్నాము. ఒక 10 నిమిషాల వరకు ఉడకబెట్టుకున్నాను నేనైతే. మీకు గ్రేవీ కావాలంటే ఉడకబెట్టుకోండి, లేకపోతే లేదు, మీకు నచ్చినట్లు తినొచ్చు. ఇట్లా గ్రీన్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది, ఉడికిపోయింది. ఇంకొక 2 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి అందులో, సరేనా? ఉడకబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని అందులో కొత్తిమీర వేసేసుకోవాలండి. కొత్తిమీర వేసేసుకున్న తర్వాత ఇక మస్తుగా అన్నంలో కలుపుకొని తింటే ఉంటుంది మజా.